Praise the Lord, hallelujah. ఒకవైపు ఉద్యోగం, మరొక వైపు సేవ చేస్తే తప్ప అక్క? పౌలు గారు కూడా ఒకవైపు డేరాలు కుట్టుకొని మరొక వైపు సేవ చేశారు కదా అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. నేను దానికి నా వర్షన్లో నేను ఆన్సర్ చేయాలని ఆశపడుతున్నాను. పౌలు ప్రతిరోజు డేరాలు కుట్టాడని ఎవరి దగ్గరైనా ఆధారాలు ఉన్నాయా? ఒక్కసారి డేరాలు కుట్టినట్టుగా రాయబడి ఉంది, అంతేగాని ప్రతిరోజు సేవ పక్కన పెట్టి డేరాలు కుట్టుకున్నాడు అనేది నాకు తెలిసినంత వరకు అబద్ధం. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవైపు సేవ ఒకవైపు పరిచర్య అనేది కరెక్ట్ కాదు. ఎలా ఉంటుందంటే, రెండు పడవల మీద, ఆ పడవ మీద ఒక కాలు, ఈ పడవ మీద ఒక కాలు వేసి సముద్రంలో ప్రయాణం చేసినట్టు ఉంటుంది. రెండు కాళ్ళు అటు ఇటు పెట్టినవాడు ఏమవుతాడు? కిందన అనగా సముద్రంలో పడిపోతాడు అనేది నా ఒపీనియన్. ఎక్స్ప్లెయిన్ ఎలా చేస్తానంటే, ఇప్పుడు యాజ్ ఏ పాస్టర్ని అనుకోండి, నేను ఇప్పుడు ఈరోజు సండే వర్షిప్ అయిపోయింది, వాక్య పరిచర్య అయిపోయింది, నేను ఉద్యోగం కూడా చేస్తున్నాను. సో రేపు మండే నేను నా జాబ్కి వెళ్ళిపోతాను. సడన్గా ఎవరికో బాగోదు, ఆర్ ఎవరో పుట్టారు, వాళ్ళకి ప్రార్థన అవసరత కావాలి. ఇప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే పాస్టర్ గారు ఫోన్ ఎత్తరు, ఎందుకంటే ఉద్యోగం చేస్తున్నారు కదా, మరి అక్కడ వాళ్ళకి లోబడాలి కదా. ఇప్పుడు ఫోన్లు ఎక్కడ అలౌడ్ లేదు కదా. నెక్స్ట్ వెంటనే మేనేజర్కి అడిగి కొన్ని సెలవు తీసుకొని రాగలడా? అలాగే ఎన్ని రోజులు వస్తాడు? ఏ క్షణం ఏమవుతుందో ఎవరికి తెలుసు. పైగా పాస్టర్ గారు అనేవారు ఎలా ఉండాలంటే, నిరంతరము దేవుని పాదాల యొద్ద కనిపెట్టుకొని ఉండాలి. ఏలియా శిష్యుడైన ఎలీషా నిరంతరము కూడా అనగా 24 గంటలు దేవుని పాదముల దగ్గర కనిపెట్టుకొని ఉండేవాడు. అప్పుడు దేవుడు బయట జరగబోవు సంగతులన్నీ కూడా ఎలీషాకి బయలుపరుస్తూ ఉండేవాడు. పాస్టర్ గారిగా పిలువబడిన వారు ఎవరైనా కూడా దేవుని పాదముల యొద్ద నిరంతరము కూడా ఒక స్టూడెంట్ లాగా కనిపెట్టుకొని ఉండాలి, ప్రతిదీ నేర్చుకోవాలి. యేసయ్య మనకు గురువై ఉన్నాడు కాబట్టి ఆయన ప్రార్థనలో ప్రతిదీ నేర్పిస్తాడు అనేది నా ఒపీనియన్. నాకు తెలిసిన సంగతి నేను చెప్పాను, మీకు తెలిసింది మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you. God bless you all.